దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి ఘనత రావాలి. దేవుని దేవుడు సమస్త మానవులకు ఊపిరి దయచేయి దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఒక్కడైనా ఉన్నాడా అంటే లేడు. ఒక్కడైనా ఉన్నాడా? లేడు. దేవుడు సమస్తమును ఎరిగినవాడు, సమస్తము ఎరిగినవాడు. మానవులు ఏ మానవుడు ఒక మానవుని గుణాన్ని తెలుసుకోలేడు. దేవునికి మహిమ కలుగును గాక. తిమోతి రాసిన పత్రిక తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము, మొదటి తిమోతి ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి చదువుదాం. పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన యేసుక్రీస్తు ఎదుటను, పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన యేసు క్రీస్తు యేసు ఎదుటను మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత మగు వరకు నీవు నిష్కలముకు నిష్కలంకముగాను అనింద్యము అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఎవరికి ఆజ్ఞాపించండు దేవుడు? శ్రీమంతుడు అద్వితీయ అద్వితీయుడు నగు సర్వాధిప సర్వాధిపతి యుక్త కాలమందు యుక్త కాలములయందు పతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. యుక్త కాలమునందు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఎందుకంటే వా బైబిల్ వాక్యము చదువుతున్నప్పుడు ఇది అందరికీ అర్థం కాదు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, శ్రీమంతుడగు శ్రీమంతుడును అద్వితీయుడనగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఈ ప్రత్యక్షతను కనబరచును కనబరచును. ఆ సర్వాధిక సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో సమీపింపరాని సమీపింపరాని తేజస్సులో ఆయన మా.